చిన్న బడ్జెట్లో చిన్న ల్యాండ్ కావాలని చూస్తున్నారా? జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక పన్నెండు కిలోమీటర్ దూరంలో village to village B T road కానుకొని north facing తోటి పది గుంటల సైట్ అండి. ఇది కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది, క్లియర్ టైటిల్లో ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి వచ్చిందండి. మనకు డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవే జనగాం టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి కేవలం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరం మాత్రమే ఉంటుందండి. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్ అండి. మీరు చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఫామ్ ఆయిల్ తోట, దాని పక్కనే మనకు మామిడి తోట, చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్ అండి. విలేజ్ కూడా కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మాత్రమే ఉంటుంది. తక్కువ బడ్జెట్లో మనకు ఏదైనా చిన్న ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వాళ్ళకు, లేదా చిన్నగా గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్ కావాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి తీసుకుందామని చూస్తున్న వాళ్ళకైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మనకు జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. సాయిల్ పరంగా వచ్చేసి ప్యూర్ రెడ్ సాయిల్, మనకు నార్త్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి మనకు పది గుంటలకు రైతు చెప్తున్న ధర పదహారు లక్షలు మాత్రమే చెప్తున్నాడండి. మన పేమెంట్ను బట్టి స్లైడ్గా మనకు స్మాల్ నెగోషియేషన్ ఉంటుంది.